kuwait ఇంట్లో పనిచేసే డ్రైవర్లకు కూడా రేషన్ లో సరుకులు అయితే ఇస్తారు. ఏమేమి ఇస్తారో ఈ వీడియో చూపిస్తే చూడండి.
మంచి
మంచిగా నిద్రపోతా ఉంటే మా kuwaiti ఫోన్ చేసి రేషన్ పోయి సరుకులు తెద్దురా అని చెప్పినాడు. అట్లే నిద్రమోహన పోతే బాగుంటుందని మొహం కడుక్కొని అయితే పోతున్నా.
ఈ
kuwait లో మనం యాడికి పోవాలన్నా కూడా కారు వేసుకుని పోవాల్సిందే, నడుచుకుంటా గిడుచుకుంటా పోయేది ఏమి ఉండదు.
రేషన్
షాప్ లోపల చూడండి, ఒక సాఫ్ట్వేర్ ఆఫీస్ లాగా నీట్ గా అయితే ఉంటది. ఈ ఫోటోలో ఉన్నారు కదా, వీళ్ళందరూ వచ్చేసి kuwait పరిపాలించిన రాజులు అనమాట.
నిజంగా
నిజంగా kuwait వాళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు. వీళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ కూడా గవర్నమెంటే సబ్సిడీ కింద సరుకులు అయితే వీళ్ళకి ఇస్తుండ్రు.
kuwait
kuwait వాళ్ళ బత్తాకాయ తనకి ఇస్తే ఇతను చెక్ చేసి మనం ఏమేమి సరుకులు కావాలో చెప్తే ఆ సరుకులు ఒక లిస్టు తయారు చేసి మనకైతే ఇస్తారు.
ఆ లిస్ట్
లిస్టు తీసిపోయి సెక్యూరిటీకి ఇస్తే మనం చెప్పిన సరుకులు అన్ని ప్యాక్ చేసి ట్రాలీలో పెట్టి మనకి తెచ్చిస్తారు బయటికి.
నాకు
నాకు తెలిసి ముప్పై రకాల సరుకులు పైనే గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీలు అయితే kuwait వాళ్ళకి తెస్తారు. నాకు తెలిసిన కొన్ని పేర్లు అయితే చెప్తానండి.
నాకు
బియ్యము, చక్కెర, ఆయిల్, పాలు, పాల పొడి, కందిపప్పు, రొయ్యలు, చికెన్, మటన్, జిబిను, టమాటా పేస్ట్, వాటర్ బాటిల్, చిన్నపిల్లలకు సంబంధించిన బర్గర్లు, టిష్యూ పేపర్లు చాలా అయితే ఉంటాయి.
నేను
నేను చెప్పింది కొన్ని, ఇంకా చాలా అయితే ఇస్తారు kuwait వాళ్ళకు. అలాగే kuwait లో పనిచేసే డ్రైవర్లకు కావచ్చు, పని మనుషులకు అయితే ఇంకా సబ్సిడీలో సరుకులు అయితే ఇస్తారు. అవి kuwait వాళ్ళే తీసుకుంటారు.
మా
kuwait రెండు నెలకో మూడు నెలకోసారి రేషన్ తెచ్చుకుంటాడు. అవి కూడా పాలు, బియ్యము, చక్కెర ఇలాంటివి అయితే తెచ్చుకుంటాడు.
kuwait.
kuwait గవర్నమెంట్ మాత్రం సూపర్.